జై janasena, జై janasena. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జై చదలవాడ, జై చదలవాడ, వర్ధిల్లాలి చదలవాడ.
మనం కులం, మతం, డబ్బు, లిక్కరు ఇవన్నీ పక్కన పెట్టి వీటన్నిటికీ అతీతంగా మనం అరవింద్ బాబు గారిని గెలిపించుకుంటే ఆయన మనకి సేవ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆయన ఒక బీసీ కులం నుంచి వచ్చిన వారు. మన బీసీ కులస్తులు అట్లానే బడుగు బలహీన వర్గాలన్నిటికీ ఆయన ఆశాజ్యోతి. ఆయన ప్రతి ఒక్కళ్ళకి సహాయం చేస్తారండి. ప్రతి ఒక్కళ్ళని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. ఏమీ అధైర్యపడద్దు, అందరూ ధైర్యంగా ఉందాము. మన అవతలి వాళ్ళు ఎంత గట్టోళ్ళైనా అవ్వచ్చు, మనం మన బలంతో ఆయన కష్టాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మనస్ఫూర్తిగా మనస్సాక్షికి చెప్పుకొని ఆయనకి ఈసారి ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాము. అలాగే ఎంపీ గారైన లావు కృష్ణదేవరాయలని కూడా భారీ మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.
జై చదలవాడ.